ఎస్సీ వర్గీకరణపై ఏకసభ్య జ్యుడిషియల్ కమిషన్ నేడు కేబినెట్ సబ్ కమిటీకి నివేదిక అందించనుంది. వర్గీకరణపై జస్టిస్ షమీం అఖ్తర్ అధ్యక్షతన ఏర్పాటైన commission sub committee chairman Uttam Kumar రెడ్డికి నివేదిక ఇవ్వనుంది. ఈ సమావేశానికి మంత్రులు దామోదర రాజనరసింహ, శ్రీధర్ బాబు, పొన్నం ప్రభాకర్, సీతక్క హాజరు కానున్నారు. రేపు కేబినెట్ సమావేశంలో నివేదికపై చర్చించనున్నారు. అసెంబ్లీ ప్రత్యేక సమావేశం నిర్వహించి వర్గీకరణ నివేదికను ప్రవేశపెట్టనుంది ప్రభుత్వం. నివేదికపై చర్చించి అసెంబ్లీ ఆమోదం తెలపనుంది. ఎస్సీ వర్గీకరణపై ఏకసభ్య జ్యుడిషియల్ కమిషన్ నేడు కేబినెట్ సబ్ కమిటీకి నివేదిక అందించనుంది. వర్గీకరణపై జస్టిస్ షమీం అఖ్తర్ అధ్యక్షతన ఏర్పాటైన commission sub committee chairman Uttam Kumar రెడ్డికి నివేదిక ఇవ్వనుంది. ఈ సమావేశానికి మంత్రులు దామోదర రాజనరసింహ, శ్రీధర్ బాబు, పొన్నం ప్రభాకర్, సీతక్క హాజరు కానున్నారు. రేపు కేబినెట్ సమావేశంలో నివేదికపై చర్చించనున్నారు. అసెంబ్లీ ప్రత్యేక సమావేశం నిర్వహించి వర్గీకరణ నివేదికను ప్రవేశపెట్టనుంది ప్రభుత్వం. నివేదికపై చర్చించి అసెంబ్లీ ఆమోదం తెలపనుంది. దీనికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా స్పెషల్ కరెస్పాండెంట్ సునీల్ అందిస్తారు. ఎస్ సునీల్,
ప్రభుత్వం చారిత్రక నిర్ణయం తీసుకోబోతుంది. ఎస్సీ వర్గీకరణకు సంబంధించి సుప్రీంకోర్టు ఏదైతే తీర్పునిచ్చిందో ఆ తీర్పు మేరకు సబ్ కమిటీని ఏర్పాటు చేసింది. ఎస్సీలో ఉపకులాల వర్గీకరణకు సంబంధించి ఆ సబ్ కమిటీ ఏకసభ్య కమిషన్ ను నియమించింది. జస్టిస్ షమీం అఖ్తర్ నేతృత్వంలోని కమిషన్ ఈ రోజు ఆ నివేదికను సబ్ కమిటీకి ఇవ్వబోతుంది. ఆ సబ్ కమిటీకి సంబంధించి పూర్తి వివరాలను కూడా మధ్యాహ్నం ఆ సబ్ కమిటీ చైర్మన్ ఉత్తమ్ కుమార్ రెడ్డి మీడియాకు కూడా వెల్లడించబోతున్నారు. ఇక నిన్ననే సమగ్ర కుటుంబ సర్వేకు సంబంధించి కావచ్చు, అదేవిధంగా ప్రభుత్వం చేపట్టినటువంటి కుల గణనకు సంబంధించి పూర్తి వివరాలు వెల్లడించారు. రాష్ట్రంలో ఆ ఏ కమ్యూనిటీకి సంబంధించి ఎంత జనాభా ఉన్నారు అన్న వివరాలను కూడా ప్రకటించారు. ఇక రాష్ట్రంలో పదిహేడు పాయింట్ నాలుగు మూడు శాతం ఎస్సీలు ఉన్నట్టుగా గుర్తించారు. ఆ ఆ పదిహేడు పాయింట్ నాలుగు మూడు శాతానికి సంబంధించి ఇక ఉపకులాల వారీగా ఈ రోజు ఆ షమి ఏకసభ్య కమిషన్ నివేదిక ఇవ్వనుంది. ఈ నివేదికను రేపు కేబినెట్ ముందుంచబోతున్నారు. కేబినెట్ లో చర్చించి ఆమోదం తెలిపిన తర్వాత అసెంబ్లీలో ప్రవేశపెట్ట పెట్టబోతున్నారు. రేపు రెండు కూడా ఇటు బి కులగణనకు సంబంధించి కావచ్చు, అదేవిధంగా ఎస్సీ వర్గీకరణకు సంబంధించి రెండు అంశాలు ఆ అసెంబ్లీ ముందు చర్చ అసెంబ్లీలో చర్చకు రాబోతున్నాయి. ఆ తర్వాత ప్రభుత్వం వాటికి ఆమోదం కూడా తెలుపబోతుంది. ఇది ఒక చారిత్రక నిర్ణయం అనే చెప్పాలి. దేశంలో మొట్టమొదటిసారిగా రాష్ట్రంలోనే కులగణన చేపట్టారు. అదేవిధంగా ఎస్సీ వర్గీకరణకు సంబంధించి కూడా ప్రభుత్వం కృతనిశ్చయంతో ఉంది. ఆ మేరకు సబ్ కమిటీని ఏర్పాటు చేసింది. ఆ సబ్ కమిటీ ఏకసభ్య కమిషన్ నియమించింది. ఆ ఏకసభ్య కమిషన్ ఆ నివేదిక కూడా ఈ రోజు రానున్న నేపథ్యంలో ఇక రానున్న రోజుల్లో ఖచ్చితంగా ఆ నివేదిక ప్రకారం ముందుకు వెళ్లే అవకాశాలు అయితే కనిపిస్తా ఉన్నాయి. మరి ఆ ఇక వీటికి సంబంధించి కులగణన సంబంధించి ప్రధానంగా గతంలో సుప్రీంకోర్టు ఒక తీర్పు అయితే వెల్లడించింది. ఆ తీర్పుకు అంటే యాభై శాతం లోబడే రిజర్వేషన్లు ఉండాలి అని. కానీ ఈ కులగణన ప్రకారం చూస్తే ఆ సంఖ్య పెరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి మరి ప్రభుత్వం ఎలాంటి నిర్ణయం తీసుకుంటుంది, ఎలా ముందుకు వెళ్ళుతుంది అనేది కూడా చూడాల్సి ఉంటుంది. సునీత.